హలో అండి, Ammudhas Kitchenకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో బంగాళదుంప పచ్చి కారంతో చేసే కర్రీని చూపిస్తున్నాను. ఇది ఫంక్షన్లో చేసే కర్రీ అనమాట. ఎంతో ఈజీగా Tastyగా నేను చూపిస్తాను. ఈ కర్రీకి నేను ఒక హాఫ్ కేజీ బంగాళదుంప తీసుకున్నాను అనమాట. వాటిలోకి పచ్చికారం, అల్లం, పచ్చిమిర్చి, వెల్లుల్లి, అలాగే తాలింపు దినుసులు, అలానే ఒక్క ఉల్లిపాయ, కొంచెం కొత్తిమీర, కాస్త కరివేపాకు అనమాట. మనం తీసుకున్న బంగాళదుంపలు ఉన్నాయి కదా, వాటిని అలా అడ్డంగా కట్ చేసేసి ఆ ముక్కలన్నిటినీ కూడా ఉడకబెట్టాలి. ఇవి ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు, ఒక డెబ్బై శాతం వరకు ఉడికితే సరిపోతుంది. మనం చేసుకునేది ఇగురు కూర కాబట్టి ఎక్కువ అంటే పూర్తిగా ఉడకాల్సిన అవసరం ఈ దుంపలు లేదనమాట. కాబట్టి అదిగో చూసారా ఎంత ఈజీగా ఉడికిపోయినాయో. ఒకసారి ఉడికినాయో లేవో అలా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. మరీ మెత్తగా మాత్రం ఉడకపెట్టొద్దు. ఆ ఉడికిన దుంపల్ని అలా నీట్గా శుభ్రం చేసుకుని పక్కన ఉంచుకోండి. అలానే ఇవి మీడియం సైజు ముక్కల్లాగా కట్ చేసుకోండి. మరీ చిన్న చిన్న ముక్కలైతే మన కర్రీలో అవి మెల్ట్ అయిపోయి మరీ కూర అనేది ముద్దలాగా పప్పులాగా వస్తుందన్నమాట. కాబట్టి మన ముక్కకు కనపడేలాగా ఆల్రెడీ ఉడికిన దుంపలు కాబట్టి మనం అలా మీడియంగా ముక్కలు కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ ముక్కలను తీసి పక్కన ఉంచుకుని మన స్టవ్ మీద బాండి ఉంచుకుని రుచికి మనం ఆయిల్ ఎంతైతే సరిపోతుందో అలానే ఆ కూరకు సరిపడా ఆయిల్, అందులోకి కొంచెం తాలింపులు, అలాగే నాలుగు వెల్లుల్లి, మంచి స్మెల్ కోసం మనం ఇప్పుడు కరివేపాకు తీసుకుందాం. వీటిని దోరగా వేయించండి. అవి కరివేపాకు వేయంగానే మన తాలింపు అనేది స్మెల్లే మారిపోతుంది అనమాట. అలానే మనం ఉల్లిపాయ కూడా అలా పెద్ద ముక్కలు కట్ చేసుకోండి. ఉల్లిపాయ మాత్రం ఎక్కువ వేగన వేగనవసరం లేదు. అలానే రెండు పచ్చిమిర్చి. ఉల్లిపాయలు బాగా వేపొద్దు, అలా ఉంటేనే బాగుంటుంది కర్రీలోకి. మనం కట్ చేసి ఉంచుకున్న బంగాళదుంపలు ఉన్నాయి కదా, ఈ తాలింపులో కలిపేయండి. ఇప్పుడు కొంచెం పసుపు వేయండి. కర్రీ అనేది ఇంకా కలర్ఫుల్గా మనకు బాగా కనబడుతుంది. అంతే, మన కర్రీ అనేది పూర్తయిపోయినట్లేనండి. ఇప్పుడు ఇవి వేగుతూ ఉండగా మనం ముందు చూపించాం కదా పచ్చిమిర్చి అల్లం, అది అలా కచ్చా పచ్చాగా దంచేసి ఆ వేగుతున్న ఆ బంగాళదుంపల్లో వేసేయండి. వీటిలోని పచ్చి వాసన పోయేంత వరకు, ఆ పచ్చిమిర్చి అల్లంలో పచ్చి వాసన పోయేంత వరకు కూడా స్టవ్ని మీడియంలో ఉంచుకుని వేయించండి. అది వేగుతూ ఉండగానే రుచికి సరిపడా ఉప్పు. మరొకసారి గుర్తుపెట్టుకోండి, ఈ కర్రీలో మనం కారం వాడం. మనం వేసిన అల్లము పచ్చిమిర్చి మాత్రమే కారం అనమాట.
నేను ఆ హాఫ్ కేజీ బంగాళదుంపకి నేను నాలుగు పచ్చిమిర్చి వేసాను. ఆ మంట సరిపోతుంది, చాలా ఈజీగా అయిపోతుంది. మనం ఫంక్షన్లో తిన్న కర్రీలాగా వస్తుందండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా కనిపించిందో. మీకు కానీ ఈ కర్రీ నచ్చితే ఒక్కసారి ట్రై చేయండి. మీరు మళ్ళీ మళ్ళీ ఇంట్లో ఇదే కర్రీ ట్రై చేస్తారనమాట. అంత టేస్ట్గా ఉంటుంది. రైస్లోకి కూడా ఎక్కువ రైస్లోకి ఈ కర్రీ అనేది కలుస్తుంది. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా మీరు ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి మన అముదాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.